Hi friends, welcome to our channel. Today topic వచ్చేసి ఫ్రాక్షన్స్ అంటే భిన్నాలు. భిన్నము ఫ్రాక్షన్ is equal to లవము అంటే న్యూమరేటర్ బై డినామినేటర్ అంటే హారం. అంటే పైనున్న ఫర్ ఎగ్జాంపుల్ 5/9 అని తీసుకున్నాం అనుకోండి. ఈ 5 ఏమంటారు? లవము అంటారు. ఈ 9 ఏమంటారంటే హారము అంటారు. భిన్నాలు రకాలు. భిన్నాలు మనకు 5 రకాలుగా ఉంటాయి. అవి క్రమ భిన్నం, అపక్రమ భిన్నం, మిశ్రమ భిన్నం, సజాతి భిన్నాలు, విజాతి భిన్నాలు. ఫస్ట్ వన్ క్రమ భిన్నం. క్రమ భిన్నం అంటే ఏంటిదంటే లవం కన్నా హారం పెద్దగా ఉన్న భిన్నాలను క్రమ భిన్నం అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ 4/13 తీసుకుందాం అనుకోండి. ఇక్కడ 4 అనేది లవము అవుతుంది, 13 అనేది హారము అవుతుంది. మనకి ఇచ్చింది ఏంటిది? క్రమభిన్నం అంటే ఏంటిది? లవం కన్నా హారం పెద్దగా ఉండడం. అంటే 4 కన్నా 13 అనేది పెద్దగా ఉంది కదా, సో ఇది క్రమభిన్నం. ఇంకా ఎగ్జాంపుల్ ఏంటి అంటే 7/13, 16/71. నెక్స్ట్ వచ్చేసి అపక్రమ భిన్నం. హారం కంటే లవం పెద్దగా ఉన్న భిన్నాన్ని అపక్రమ భిన్నం అంటారు. ఎగ్జాంపుల్ చూద్దాం. 3/2. ఇక్కడ 3 ఏమవుతుంది? లవం అవుతుంది. 2 అనేది హారం అవుతుంది. అంటే హారం కంటే లవం పెద్దగా ఉంది కదా, దీనిని అపక్రమ భిన్నం అంటారు. వీటికి ఇంకా ఎగ్జాంపుల్ ఏంటి అంటే 11/7, 41/23. నెక్స్ట్ మిశ్రమ భిన్నం. ఒక పూర్ణ సంఖ్య ఒక క్రమ భిన్నం కలిగి ఉన్న సంఖ్యను మిశ్రమ భిన్నం అంటారు. ఇక్కడ ఎగ్జాంపుల్ 3.2/5 తీసుకున్నాం అనుకోండి. ఇక్కడ 3 అనేది ఒక పూర్ణ సంఖ్య అవుతుంది, 2/5 అనేది ఒక క్రమ భిన్నం. ఇలా ఒక క్రమభిన్నం మరియు ఒక పూర్ణ సంఖ్య కలిగి ఉన్న వాటిని ఏమంటారంటే మిశ్రమ భిన్నం అని అంటారు. వీటికి ఇంక ఎగ్జాంపుల్ ఏంటిదంటే 7.9/12, 9.6/11. మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చుట. ఫర్ ఎగ్జాంపుల్ 5.4/6 ఉందనుకోండి, ఇది నేను ఒక భిన్నంగా మార్చాలి. అంటే ఏం చేయాలి? ఫస్ట్ హారాన్ని పూర్ణాంకంతో గుణించాలి. అంటే 6 × 5 ప్లస్ లవం అంటే ఎంత? 4. That is equal to 6 5ల 30 plus 4/6 హారం. That is equal to ఏమవుతుందంటే 30 ప్లస్ 4 ఎంత? 34/6. ఇది ఒక అపక్రమ భిన్నం. ఎందుకు అపక్రమ భిన్నం అంటే హారం కంటే లవం పెద్దగా ఉంది కాబట్టి అది అపక్రమ భిన్నం. లవం కంటే హారం పెద్దగా ఉంటే అది క్రమ భిన్నం అవుతుంది. నెక్స్ట్ సజాతి భిన్నం. సమాన హారాలు కలిగిన భిన్నాలను సజాతి భిన్నాలు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. 13/17, 8/17, 10/17 ఇలా హారాలన్నీ సమానంగా ఉంటే వాటిని సజాతి భిన్నాలు అంటారు. నెక్స్ట్ విజాతి భిన్నం. హారాలు అసమానంగా కలిగిన భిన్నాలను విజాతి భిన్నాలు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దామండి. 5/9, 6/17, 9/18. అంటే ఇక్కడ హారాలు అనేవి సమానంగా ఉన్నాయా? లేవు. కాబట్టి ఇలా హారాలు సమానంగా లేకపోతే వాటిని విజాతి భిన్నం అని అంటారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజుటి క్లాస్. మీకు గనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.